కరువు చిత్రం చెరువు ఛిద్రం. కరువుతో చెరువు ఎండిపోయిన పంటలను కాపాడేందుకు తన్లాడుతున్నారు నల్లగొండ జిల్లా మూషంపల్లి రైతులు. బొక్కన లేసినట్టు బోర్లు వేసి నీళ్లు తోడుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. నిరుడి వరకు నీళ్లతో కలకలలాడిన ఊరి చెరువు ప్రస్తుతం అడుగంటింది. దాని పరిధిలోనే 150 ఎకరాల్లో పంటలు ఎండుముఖం పట్టాయి. భూగర్భ జలాలు లేక బోర్లు వట్టి పోయినాయి. దీంతో చెరువు గర్భంలోనే 50 వరకు బోర్లేసి పైపుల ద్వారా పొలాలకు నీళ్లు తరలిస్తున్నారు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 బొక్కెన లేసినట్టు లేచినాయి. దాని నుంచి ఇట్లా మనం ఏమంటారు బోరింగ్ కొడతాం కదా, బోరింగ్ కొట్టినట్టు కొట్టి అది తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అక్కడ భూగర్భ జలాలు మొత్తం నీటి మట్టం కావడంతో నీళ్లు లేకపోవడంతో ఇక్కడ ఎండిపోయినటువంటి కరువుతో ఎండిపోయిన చెరువులు అని చెప్పి క్లియర్గా చూడొచ్చు. దాన్ని ఎన్ని బోర్లు ఉన్నాయి? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 బోర్లకు నీళ్లు లేనటువంటి పరిస్థితి. నీళ్లు లేనటువంటి పరిస్థితి. ఆడ నీళ్లు లేక అవి బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఇది. దీని గురించి ఎవడు మాట్లాడాడు. తడారిన పొలంలోనే తనువు చాలించాడు. 4 బోర్లు వేసిన చుక్క నీరు పడలే. అప్పుల భారమై ప్రాణం తీసుకున్న రైతు. రోడ్డున పడిన దళిత కుటుంబం. రెండు నెలలైనా పట్టించుకొని ప్రభుత్వం. ఎక్కడ ఇది? రెక్కాడితే కానీ డొక్కాడని దళిత కుటుంబం వారిది. భార్యాభర్తలు కలిసి పనిచేస్తేనే వారు బతుకుదెరువు. కూలీనాలు చేసుకుంటూ ఉన్న ఒక బిడ్డను కష్టం రాకుండా సాదుకున్నారు. బిడ్డ కండ్ల ముందే ఉండాలని ఇల్లరికం అల్లుని చేసుకున్నారు. ఇంకెన్నాళ్ళు కైకిలి బతుకు అని ఉన్న 2 ఎకరాలను సాగు చేయాలనుకున్నారు. ఇదే విషయాన్ని రైతు దుర్గయ్య భార్య శోభతో పంచుకున్నాడు. సాగు వానకాలం డోక లేకపోయినా యాసంగి నీళ్ల కరువు ఉంటుందని గుర్తించిండ్రు. నీళ్ల కరువు తీరడానికి పొలంలో బోరు వేద్దామని నిర్ణయించుకున్న తర్వాత ఆయన బోర్లు పడక 4 బోర్లు వేసుకున్న బోర్లు పడక చనువు చాలించిండంట ఆయన. ఒక బిడ్డ ఉంటే కళ్ళ ముందు ఉండాలని ఇల్లరిక మల్లుని తెచ్చుకొని కైకిలి ఎన్ని పోతాము, వేరే కైకిలి కూలి పనికి ఎన్ని రోజులు పోతాం, మన భూమి మనం చేసుకుందాం అని చెప్పి యాసంగిలో నీళ్లు లేవు అని చెప్పి అక్కడ బోర్లు వేసుకునే ప్రయత్నం చేస్తే నీళ్లు రానటువంటి పరిస్థితి. అప్పుల భారమై చనిపోయిండు రైతు. ఉగాది పండుగ సందర్భంగా నేను ఏదో చదువుని వచ్చిన ఈ రోజన్నా కనీసం దేవుడా పొద్దుగా లేవంగానే అనుకుంటా, దేవుడా రైతు ఆత్మహత్య లేకుండా ఉండేటట్టుగా చూడండి స్వామి వార్తాపత్రికలు. ఎలాగూ రైతు పక్షపాతాన లేనటువంటి కొన్ని పత్రికలు ఉన్నాయి. ఆ పత్రికలకైనా సిగ్గు వచ్చేటట్టుగా చూడండి దేవుడా అని ఒకటి మొక్కుకుంటుండే.
పొద్దుగాల లేస్తే రైతు ఆత్మహత్యలు. దీని మీద దోస్తు పత్రికలు, రేవంత్ అన్న దోస్తు పత్రికలు ఏం రాస్తలేవు వార్తలు, దోస్తు శాటిలైట్ ఛానళ్ళు ఏం మాట్లాడతలేవు, దోస్తు యూట్యూబ్ ఛానళ్ళు ఏం మాట్లాడతలేవు. రైతు మరణము దేశానికి అన్నం పెట్టేటోడు బాయ్ సాబ్ రైతు అంటే. అలాంటి రైతు మరణాలతోటి తెలంగాణ రాష్ట్రం నిండిపోయింది. 220 మంది రైతులు మరణించారు. కనీసం దాని మీద దృష్టి కానీ దూరచర్య కానీ ఏమైనా ఉన్నదా? వాళ్ళకు ఆదుకునే పరిస్థితి ఏమైనా ఉన్నదా మీ దగ్గర? ఉన్న పథకాన్ని తీసేసి మూలనేసారు. దాని గురించి మాట్లాడండి సార్ రేవంత్ రెడ్డి గారు, దాని గురించి మాట్లాడి ఇవ్వండి, ఏదో అంత ఇవ్వండి, ఏదో ఒకటి వాళ్ళకి ఇవ్వండి. అంతేగాని పూర్తి స్థాయిలో నువ్వు ఈడ రైతుల మరణాలతోటి ఆట ఆడుతూ ఉన్నారు. ఇక్కడ ఒకటి గ్రాఫ్ తీసుకొని వచ్చారు. 0 to 25%, 67%, 27% ఇదంటూ కూడా చెరువుల్లో నీటి నిల్వ లెక్క. ఈ ఏడాదిలో మార్చి 30 నాటికి చెరువుల్లో నీటి నిల్వ శాతం గత ఏడాది మార్చ్ 22%, 21% అంటూ కూడా ముత్తడి దుంకినవి. 1.96% ఇక్కడ నీటి నిల్వ లెక్క అంటూ కూడా 23,000 చెరువులు ఖాళీ. 7,592 చెరువుల్లో సగం కంటే తక్కువ నీటి నిల్వలు. చెరువుల విస్మరణంతోనే ఈ ఏడాది కరువు ఛాయలు. బోర్లన్నీ విఫలం, రైతుకు తప్పని దుఃఖం. నింగి వానగట్టు నేల కుంగినట్టు పారేటి మన ఊరు చెరువు పల్లెకి ఎంత అందమో చెరువోయ్ మా ఊరి చెరువు. పారేటి మన ఊరి చెరువు మన పల్లెకి ఎంత అందమో చెరువోయి మా ఊరి చెరువు అంటూ పాటలు పాడుతుండే ఊర్లలో. ఊరు బరువనంతన మోసి ఏకైక ఆదేరువు అంటూ పల్లె చెరువుల అందాలను ప్రముఖ కవి గోరేటి వెంకన్న చక్కగా వర్ణించారు. కాకతీయులను నిర్మించిన గొలుసుకట్టు చెరువులు సమైక్య పాలన పూర్తిగా విధ్వంసమయ్యాయి. స్వరాష్ట్రం వచ్చాక కేసీఆర్ మిషన్ కాకతీయ పథకం ద్వారా చెరువులను పునరుద్ధరించి పూర్వవైభవం తీసుకొచ్చారు. అక్కడితో ఆగకుండా ఉమ్మడి పాలకులు విచ్ఛిన్నం చేసిన గొలుసు కట్టు చెరువుల వ్యవస్థను పునఃప్రతిష్ఠ చేయడంలో భాగంగా వాటిని ప్రాజెక్టులు అనుసంధానించారు. ప్రతి సంవత్సరం జనవరి లేదంటే ఫిబ్రవరిలోని చెరువులను క్రమం తప్పకుండా నింపేలా చర్యలు చేపడుతూ వచ్చారు. ఫలితంగా మండు టెండల్లోనూ చెరువులు ముత్తడులు దుంకాయి. యాసంగి సీజన్లోనూ పంటలకు భరోసా లభించింది. కాంగ్రెస్ అధికారం వచ్చినాక 3 నెలల్లోనే చెరువులన్నీ కలతప్పాయి. ప్రాజెక్టులోని నీటిని కూడా లేకుండా చేశాయి. ఈడ క్లియర్గా వీళ్ళు రాసుకుంటూ వచ్చారు చూడరు, పర్సంటేజ్తో సహా ఇచ్చారు. గత సంవత్సరం ఎంతుండే, ఈ సంవత్సరం ఎంతున్నది, ఏం చేస్తూ ఉన్నారు వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, అక్కడ ఏం జరుగుతూ ఉన్నది, ఇవన్నీ చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నదన్న.
ఎందుకంటా ఉన్నామంటే రైతులకు నీళ్లు ముఖ్యం. బోర్లన్నీ వేసిన బోర్లన్నీ విఫలం. కాకతీయ రాజులు నిర్మించినటువంటి గొలుసుకట్టు చెరువులను సమైక్య ఆంధ్ర పాలకులు చెడగొడితే తర్వాత మిషన్ కాకతీయ పేరుతో కేసీఆర్ నిర్మించి అక్కడ చెరువులన్నీ నిండు నిండు కుండలాగా మారుస్తుండే. కానీ ఈరోజు లేదు, ఆ పరిస్థితి లేకుండా పోయింది. ఆ పరిస్థితి ఎందుకు లేకుండా పోయింది అంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత నీటి వినియోగం ఎలా చేయాలి, ఎలా స్టాక్ పెట్టాలి అని తెలియకుండా చెరువులన్నీ మొత్తానికి ఎండిపోయేటట్టుగా దీవించారు, ఎండిపోయేటట్టుగా చేసిరు వాళ్ళు. 23,000 చెరువులు ఎండిపోయినాయంటే మామూలు.